Hi everyone, welcome back to my channel. మేమైతే ఈరోజు మాకు దగ్గరలోని చిట్యాల్లో వేంచేసి ఉన్న శ్రీ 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 శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఎందుకు వచ్చామంటే టూ త్రీ డేస్ నుంచి ఇక్కడ వార్షికోత్సవ సంబరాలు జరుగుతున్నాయని విన్నాము. అందులో ఈరోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం అని మేము టెంపుల్కి రావడం జరిగింది. మేమైతే టెంపుల్లోకి వచ్చాం ఫ్రెండ్స్. నేను మీకు చూపిస్తుంది అయితే టెంపుల్లో ఉన్న ధ్వజస్తంభం. ధ్వజస్తంభం చూడండి ఎంత బాగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారో. చుట్టూ కూడా ఫ్లవర్సే. ముందున్నదైతే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అన్నమాట. ధ్వజస్తంభం మొత్తాన్ని కూడా ఫ్లవర్స్తో బాగా డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. నేనైతే ధ్వజస్తంభాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చిట్యాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని ధ్వజస్తంభం ఫ్రెండ్స్. మేమైతే ఇంకా టెంపుల్ లోపలికి వచ్చేసామండి. చూడండి ఇవన్నీ rose flowers, rose flowers, jasmine flowers ఇవన్నీ కూడా స్వామివారికి స్వామివారి కోసమని ఇక్కడ ఉంచారు ఫ్రెండ్స్. ఫ్లవర్స్ అన్నీ చాలా ఉన్నాయి ఫ్లవర్స్ అయితే. నేనైతే ఇక్కడ చిన్న ఉయ్యాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామిని ఉయ్యాల ఊపుతున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, భక్తులు చాలా బాగా వచ్చారు. మీరు చూస్తుంది అయితే వెంకటేశ్వర స్వామిని కళ్యాణం కోసమని ఇటువైపు ఉంచారనమాట. భక్తులైతే చాలా బాగా వచ్చారు. చాలామంది భక్తులతో చాలా హడావిడిగా ఉంది, కోలాహలంగా ఉంది టెంపుల్ అంతా కూడా. అమ్మవారినేమో వెంకటేశ్వర స్వామికి ఆపోజిట్గా ఉంచారు. ఇప్పుడైతే పంతులు గారు అటువైపు అమ్మవారికి చీర హారతి తీసుకొని ఆపోజిట్గా ఉన్న అమ్మవారి వైపు వెళ్తున్నారు. అక్కడ అమ్మవారికి హారతి ఇవ్వడం జరుగుతుంది. హారతి ఇచ్చి మళ్ళీ ఇటువైపు వస్తారు.
వెనక్కి జరపండి అమ్మా, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక నేను చూపించాను కదా మీకు ఫ్లవర్స్. ఆ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా బుట్టల్లోకి ఎత్తుతున్నారనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళంతా బుట్టల్లోకి ఎత్తి బుట్టల నిండా ఫ్లవర్ ఫ్లవర్స్ తీసుకెళ్ళి స్వామివారికి వేస్తారనమాట. ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా హడావిడిగా వీళ్ళందరూ బుట్టల్లోకి ఎత్తేస్తున్నారు ఈ ఫ్లవర్స్ అన్నిటినీ. వీటన్నిటిని తీసుకెళ్ళి స్వామివారికి వేస్తారు ఫ్లవర్స్ని. ఈ బుట్టల్లోకి ఎత్తిన ఫ్లవర్స్ని చూడండి తీసుకెళ్తున్నారు. ఈ తీసుకెళ్ళిన ఫ్లవర్స్ అన్నీ కూడా స్వామివారికేనండి.
అమ్మవార్లకి జీలకర్ర బెల్లం పెట్టేసి తీసుకొచ్చేస్తున్నారు స్వామివారి వైపు. అమ్మవార్లు ఇద్దరిని కూడా స్వామివారి వైపు తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేటప్పుడు ఇందా తీసుకొచ్చిన ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా అమ్మవార్లకి వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, అమ్మవార్లు అమ్మవార్లు ఇటువైపు తీసుకొస్తున్నారు అనమాట. ఇంకా మేమైతే జీలకర్ర బెల్లం పెట్టేంత వరకు టెంపుల్లోనే ఉన్నాం ఫ్రెండ్స్. జీలకర్ర బెల్లం అయిపోయినప్పుడు అప్పటికే టెన్ థర్టీ అయింది నైట్. ఇంకా మేమైతే లో గుడి లోపలికి వచ్చాము. లోపల ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా అందంగా ఉంది కదా, ఫ్లవర్స్తో చాలా అందంగా డెకరేషన్ చేశారు. చాలా బాగుంది టెంపుల్ అంతా కూడా చాలా అందంగా ఉంది అసలు. ఇట్లాంటి చాలా వీడియోస్, ఇలాంటివి చాలా వీడియోస్ చూడాలంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.